కూడా
రాధిక దగ్గర నుంచి శ్రీనివాస్ అలియాస్ పింకీ ఎవరైతే ఉన్నారో అతను 3,15,000 రూపాయలు మాయ మాటలు చెప్పి కాజేసినట్లుగా ఆవిడ మహిళా కమిషన్లో కూడా కంప్లైంట్ నమోదు చేయడం జరిగింది.
నమోదు అసలు వీటన్నిటికన్నా ముందు మోకిలాలో కేసు నమోదైతే ఈ
యోని పూజ చేయిస్తా అని చెప్పి ఒక మహిళా ప్రొడ్యూసర్ దగ్గర 10 లక్షల వరకు శ్రీనివాస్ గుంజినట్లుగా ఆవిడ మోకిలాలో కేసు పెట్టింది.
కేసు పెట్టింది. అసలు ఆ కేసు ఎందుకు ముందుకు రావట్లేదు చెప్పండి? ఇది క్లియర్, క్లిస్టర్ క్లియర్ 420 కేసు ఇది. అందుకే నేను శ్రీనివాస్ని అఘోరి అనకండి నాయన, అఘోరీలు బాధపడతారు పాపం, వాళ్ళు ఎక్కడున్నారో కానీ వాళ్ళకి ఎన్ని వింటారో ఎన్నరో తెలీదు, వాళ్ళు బాధపడతారు. వీడిని 420 అనండి, ట్రాన్స్జెండర్ అనండి, తప్పు లేదు. ట్రాన్స్జెండర్ ముసుగులో మోసాలు చేస్తున్నాడంటే కూడా తప్పు లేదు. మనుషులే రకరకాల ముసుగులు వేసుకుని డబ్బులు సంపాదించేటప్పుడు ట్రాన్స్జెండర్లు ముసుగులు వేసుకుని డబ్బులు సంపాదిస్తే తప్పేం లేదు. కానీ అఘోరీల పేరు చెప్పి సంపాదించుకోవడానికి మటుకు నేనెంత నాస్తికురాలనైనా నేను ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళు మొత్తం త్యజించి ఇహలోక సుఖాలతోటి సంబంధం లేకుండా వాళ్ళు ఎక్కడో అన్ని తెంచుకుని వెళ్ళిపోయిన వాళ్ళని వాళ్ళకి అసలు ఈ 420 గారితో పోలిక ఏంటండి?
భవబంధాలన్నీ కూడా త్యజించి.
ఆ పేరు పెట్టడం ఏంటి అసలు? నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా లేదు. మళ్ళీ మధ్యలో ఇంకొకళ్ళు ఇంకొక బిరుదు తగిలిచ్చారు, నాగసాధు అంట. అసలు నాగసాధువులు అంటే ఏంటి? అసలు డెఫినేషన్ తెలుసా వీళ్ళకి? ఇవన్నీ వీళ్ళందరికీ, వీళ్ళంతా ప్రత్యక్షంగా కనిపించే దొంగలైతే, పరోక్షంగా కనిపించే పరోక్షంగా ఉన్న దొంగలు ఎవరు అంటే వీళ్ళని ఛానల్స్లో కూర్చోబెట్టుకొని వీళ్ళ చేత ఇంటర్వ్యూలు చేసి వీళ్ళేదో గొప్పవాళ్ళు అన్నట్టు చూపిస్తూ ముందు చూసారా, అది దగులుబాజీతనం. వాళ్ళ వల్లే వీళ్ళు ఇంత పెరిగిపోయారు. ఈ అసలు వీళ్ళింత పెరగడానికి ప్రజల అమాయకత్వము, లేకపోతే మూఢభక్తి, లేదు అంటే అత్యాశ కారణమైతే పెరగడానికి మట్టుకు వీళ్ళే కారణం.
మేడం ఒక డౌట్ ఏంటంటే, ఇంతకీ శ్రీనివాస్ అలియాస్ పింకీ అలియాస్ అఘోరి అతనా ఆమె ట్రాన్స్జెండరా? ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే, అటు మగవాళ్ళ మెడలో తాళి కడుతున్నాడు, ఇటు ఆడవారి మెడలో కూడా తాళి కడుతున్నాడు. అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
అతను క్లియర్గా ట్రాన్స్జెండర్, ఇంకా డౌటే లేదు.
ట్రాన్స్జెండర్ అయితే మహిళల మెడలో తాళి కడుతున్నాడు, మహిళల్ని భార్యలుగా స్వీకరిస్తున్నా అంటూ ఆయనే లైవ్ లో చెప్పాడు.
ఇప్పుడు ట్రాన్స్జెండరు విష్ణువుకి తాళి కట్టడం, విష్ణువుతో తాళి కట్టించుకోవడం పెద్ద వింత విశేషం కాదు.
ఇటు ఎగ్జాక్ట్లీ.
మనకు బయట కూడా చాలామంది ట్రాన్స్జెండర్లు అబ్బాయిని పెళ్లి చేసుకుంటూ ఉంటారు. ఈ అబ్బాయిలు కూడా మేము ప్రేమించాం మేము ప్రేమించామని చెప్తారు. అంతా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు, నగలు, అసలు వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ ఓడగొట్టడానికి వీళ్ళు పెళ్ళిళ్ళు ప్రేమ పెళ్ళి అని చెప్తారు. పాపం నిజానికి మాట్లాడుకుంటే ట్రాన్స్జెండర్ల జీవితాలు చాలా దారుణంగా ఉంటాయి, వాళ్ళు దుర్భరంగా ఉంటాయి.
చాలా దుర్భరంగా ఉంటాయి,
ఇంట్లో ప్రేమకి వాళ్ళు దూరం నోచుకోరు.
నోచుకోరు.
అలాంటప్పుడు వీళ్ళకి బయట ఎవరన్నా నిన్ను ప్రేమిస్తున్నాము అని అనగానే నిజమే అని నమ్మేస్తారు. నమ్మేసి వాళ్ళు బదాయిల్లో సంపాదించుకున్న డబ్బులు కావచ్చు, భిక్షాటంలో సంపాదించుకున్న డబ్బులు కావచ్చు, వ్యభిచారంలో సంపాదించుకున్న డబ్బులు కావచ్చు, ఆ డబ్బులు మొత్తం వీళ్ళకి సమర్పిస్తారు. ఒక్కొక్కసారి మీరు నమ్మరు, వీళ్ళు చేసిన మోసానికి వీళ్ళు వెళ్ళిపోతే ఆత్మహత్యలు చేసుకున్న ట్రాన్స్జెండర్లు ఉన్నారు. వీళ్ళని వదిలించుకోలేక ఆ వాళ్లే వీళ్ళని చంపేసిన వాళ్ళు బోల్డు మంది, చచ్చిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు ట్రాన్స్జెండర్లు. మన ఈ గత 2 ఏళ్లలో 4-5 ట్రాన్స్జెండర్లు తెలిసి చనిపోయారు. ఇంకా తెలియకుండా ఎంతమంది చనిపోయారో తెలియదు. మరి వాళ్ళంత దుర్భర పరిస్థితుల్లో ట్రాన్స్జెండర్లు ఉంటే ఆ ట్రాన్స్జెండర్లు ముసుగేసుకుని వీడు ఈ విధంగా డబ్బులు సంపాదించడం అనేది ఇప్పుడు అందుకే అందరికంటే ఎక్కువ ట్రాన్స్జెండర్లే వ్యతిరేకిస్తున్నారు వీడిని, ఈ శ్రీనివాస్ని.
ఓకే.
మా పేరు ఎందుకురా చెడగొడతావు, మా పేరు ఎందుకు పెట్టుకుంటావురా నువ్వు అని చెప్పి. ఇంకొక అడుగు ముందుకేసి ఇంకొక ట్రాన్స్జెండర్ ఎవరో వీడు ఏవో పూజలు చేస్తానని చెప్పి నాకు మహిమలు ఉన్నాయి మహత్యాలు ఉన్నాయి అని చెప్పి ఎవరికో మోసం చేస్తే వాళ్ళు వీడిని పిచ్చ కొట్టుడు కొడితే వీడికి సెప్టిక్ అయితేనే వీడు కాస్ట్రేషన్ చేయించుకున్నాడు.
ఓకే, అంటే లింగ మార్పిడి చేయించుకోవడానికి కారణం వేరెవరు కొడితే అది సెప్టిక్
అసలు ఇది సెప్టిక్ అయితే తన అంగాన్ని తీసేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు సర్జరీ అయింది,
కానీ ఈ శ్రీనివాస్ మాత్రం ఏం చెప్తారు, నా అంగాన్ని నేను ఆ పరమశివునికి సమర్పించుకున్నాను అంటూ కూడా ఆయన చెప్తూ ఉంటాడు.
వాడు 100 చెప్తాడండి. వాడు చెప్పే మాటలు వింటే అసలు ఈ స్టోరీ ఇక్కడ దాకా ఎందుకు వచ్చేసి మనం ఇంత ఎందుకు మాట్లాడుకునేవాడు? వాడు సరైనవాడైతే ఇప్పుడు చాలా మంది అఘోరీల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కూర్చుని, వీడి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? సభ్య సమాజంలోకి వచ్చి ప్రజల బలహీనతలతో వీడు ఆడుకుంటున్నాడని కదా, ప్రజలు మోసం చేస్తున్నాడని కదా.
అంటే ఇన్ఫెక్షన్ వల్లే తన ప్రైవేట్ పార్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి
వచ్చింది అంతేగా. ఇక ఆ పరిస్థితుల్లో ఏం చేశాడంటే వీడు హార్మోన్స్ ఇంజెక్షన్స్ చేయించుకొని బ్రెస్ట్ లిఫ్టింగ్ చేయించుకున్నాడు. చేయించుకుని నేను ట్రాన్స్జెండర్ అని చెప్పుకుని తిరుగుతున్నాడు. అది వీడు పోని ట్రాన్స్జెండర్ అయితే కూడా తప్పులేదు. ట్రాన్స్జెండర్లు ఇలా అఘోరి వేషాలు అయితే వేయరుగా, అఘోరీలు ట్రాన్స్జెండర్లు కాదుగా. మనం ఈ తేడా గమనించాలా. అఘోరి అవటానికి ట్రాన్స్జెండర్ అవటం అర్హత కాదు. ఇన్ కేస్ ట్రాన్స్జెండర్ అఘోరీ లాగా వెళ్ళిపోయి మారిపోయి ఎక్కడ ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ అఘోరీలందరూ ట్రాన్స్జెండర్లా ఉండాలని లేదుగా. అసలు వీడు అఘోరి అని పేరు ఎందుకు పెట్టుకున్నాడు అంటే ఒకటే సింపుల్, కొత్త దేవుడు, కొత్త దేవుడు అవతారం ఎత్తాడు అంతే. ఏదో సినిమాలో డైలాగ్ ఉంది, కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి అని. వీడు జనాల్లోకి ఒక కొత్త రూపం. ఇప్పుడు అప్పుడప్పుడు ఏం చేస్తుంటారంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా లోగో మారుస్తారు. మీరు గమనించే ఉంటారు. ఎందుకు మారుస్తారు అంటే
కొత్తదనం కోసం.
సేల్స్ పడిపోతున్నప్పుడు, చాలా సేల్స్ ఉత్పత్తి చాలా మిగిలిపోయినప్పుడు ఒక కొత్త సింపుల్గా చెప్పుకుంటే కొత్త సీసా పాత సార, ఆ టైప్లో నేను ట్రాన్స్జెండర్ని అంటే ఇంతమంది ఎవరు నమ్మరు, ఇన్ని పూజలు చేస్తానంటే ఎవరు నమ్మరు. ఏం నమ్ముతారు? మహా అయితే షాపులు ఓపెనింగ్ అప్పుడు ఏమైనా దీవిస్తే 500 ఇస్తారు, 1000 రూపాయలు ఇస్తారు. ఆడ అది కాదు ఇది కాదు 10,000 కావాలంటే 10,000 బెదిరిస్తే ఇస్తారు. అంతేగాని 10 లక్షలు బ్యాంక్ అకౌంట్లో ఎందుకు వేస్తారండి? పైగా అసలు వీడు ఒక సపోర్ట్ సిస్టాన్ని ఎట్లా తయారు చేసుకున్నాడంటే, ఇప్పుడు ఒక ఆయన వచ్చిందాక నాతో వాదిస్తున్నాడు, 3 కోట్లకు అమ్ముడు పోయారండి వాళ్ళు, శ్రీవర్షిని కుటుంబం వాళ్ళు, 3 కోట్లు చెక్ ఇచ్చాడు అని అడిగాడు. అంతా బాగుంది, 3 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పమను మీ శ్రీనివాస్ని అని అడిగాడు. 3 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి శ్రీనివాస్కి? సరే వాళ్ళు గడ్డి తిన్నారనుకుందాం, 3 కోట్లు కూతుర్ని అమ్ముకున్నారనే అనుకుందాం, నీకు 3 కోట్లు ఎక్కడి?
నువ్వు సన్యాసివి కదా.
అదే కదా, ఎక్కడి నుంచి వచ్చినాయి శ్రీనివాస్కి 3 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? వాళ్ళకి ఇచ్చాను 3 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అంటే ఎన్ని యోని పూజలు చేయాలి, ఎన్ని ప్రత్యేకమైన పూజలు చేయాలి, ఎంతమందికి మంత్రాలు తంత్రాలు నేర్పించి చేయాలి?
అసలు వీడంతా వీడి బతికెంత నిన్న మొన్నటి దాకా రకరకాల పోగులు పెట్టుకుని రకరకాల జుట్లకు ఒకే తలకి 3-4 రంగులు వేసుకుని తిరిగినోడు వీడు. వీడు పెద్ద ఆ బేగం బజార్కి వెళ్ళి ఆ పిచ్చి పిచ్చి రింగులు అవి ఇవి పెట్టుకుని రంగులు వేసుకుని ఉన్న వికృతమైన మనిషి వాడు. వాడు ఏదో పరిస్థితుల్లో వాడు ట్రాన్స్జెండర్గా మారాల్సి వచ్చింది. ఎలాగో సగం ట్రాన్స్జెండర్ని అయ్యాను కదా, ఫుల్ ట్రాన్స్జెండర్ని అవుదామని చెప్పి అయ్యి ఈ రకమైన వేషం వేసి వీళ్ళందరినీ మాయ చేసి వీళ్ళందరినీ తన చుట్టూ తిప్పుకుంటున్నాడు. అసలు వీడు ఒకసారి లిప్స్టిక్ ఇచ్చాడు ఒకళ్ళకి కానుగ్గా. ఎవడన్నా
aghori లిప్స్టిక్ పెట్టుకుంటారంటారా?
పెట్టుకున్నా ఎవరు రుద్రాక్షలే ఇస్తారు. వీడు అసలు మొదట్లో ఎట్లొచ్చాడండి, ఒక కప్పు పెట్టుకుని దానికి పూలు పెట్టుకుని లిప్స్టిక్ వేసుకుని ఒళ్ళంతా పాండ్స్ పౌడర్ పూసుకుని వచ్చాడు. తర్వాత తర్వాత వీడు ఇది కూడా అయిపోయింది, ఈ వేషం కూడా అయిపోయింది, ఇంకొంచెం వేషం కావాలి, ఇంకో కొత్త వేషం కావాలనుకుని ఏం చేశాడు, ఈ వీళ్ళు ఉంటారు కదా అఘోరీలు, తల వాళ్ళకి జుట్టంతా వాళ్ళు తల జటాజూటాలు తగిలించుకుని వచ్చాడు.
జటాజూటాల
ఇప్పుడు ఆ కొప్పు పెట్టుకుని వచ్చాడు, బోలెడన్ని రుద్రాక్షలు, రుద్రాక్షలు కూడా కాదు ఏవేవో పూసలు ఇవన్నీ వేసుకొచ్చి నా దగ్గరే ఉంది నానా, నా దగ్గరే ఉంది నానా అని మాట్లాడుతున్నాడు. నా దగ్గర ఏమీ లేదని వీడంటాడు. వీడిని సపోర్ట్ చేసేవాళ్ళేమో వీడి దగ్గర 3 కోట్లు ఉన్నాయి అందుకే చెక్ ఇచ్చాడు అంటారు. ఒకళ్ళకి 3 కోట్లు ఇచ్చాడంట, ఇంకోళ్ళకి 3 లక్షలు ఇచ్చాడంట, ఇంకోళ్ళకి ఇంకేదో ఐఫోన్ కొనిచ్చాడంట శ్రీవర్షినికి. ఇప్పుడు అటు చేసి ఇటు చేసి శ్రీవర్షిని అన్ను వీడు మంచోడేనంట శ్రీనివాసు, ఇన్ని మాయలు మంత్రాలు మోసాలు చేసినోడు. రాధికాను శ్రీవర్షినియే స్వార్థపరులంట, వీళ్ళంటే అసలు మాయగాళ్ళు మా మంత్రగత్తెలు అని వీడి తాలూకు మనుషులు చెప్తున్నారు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి.
ఓకే.
మరి వీళ్ళకన్నీ ఏం వాటాలు ఉన్నాయో తెలియదు కానీ, కాకపోతే ఏ మాటకు ఆ మాట అందరికంటే ఎక్కువ అన్యాయం అయిపోయింది ఎవరు అంటే పాపం విష్ణుయే. చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు, వీడి కోసం చాలా సమయం వెచ్చించాడు. వెచ్చించి ఏదో చేద్దాం అనుకుని ఏదో రైస్ పుల్లింగ్ చెంబు కోసం ఆస్తులన్నీ పెట్టినట్టు వాడు కూడా అలాగే పెట్టాడు. ఇదంతా ఒక ఏడ దొరికిన సంతరా ఇదంతా అంటారు చూసారా, ఆ సంత ఇది.
ఓకే.
అందుకని వీళ్ళ గురించి ఇంతకంటే
ఇప్పుడు మహిళా కమిషన్ ని ఇప్పుడు రాధిక ఆశ్రయించినటువంటి నేపథ్యంలో మహిళా కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది శ్రీనివాస్ అలియాస్ aghori అలియాస్ పింకీ మీద అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అతను డబ్బులు తీసుకున్నాడని చెప్తుంది అమ్మాయి. నువ్వంటే నాకు చాలా ఇష్టం రా అని చెప్పి ఆడియోలు ఉన్నాయి. వీటన్నిటి ప్రకారం ఏం చెప్తారు అంటే ఆ అమ్మాయిని ఇప్పుడు శ్రీవర్షినికి ఏం కబుర్లు చెప్పి శ్రీవర్షిని వెంటేసుకుని తిరుగుతున్నాడో ఆ అమ్మాయిని కూడా అలా వెంటేసుకుని తిరుగుదాం అనుకున్నాడు.
ఓకే.
తిరిగాడు కూడా కొన్ని రోజులు, మనకెవరికి పెద్దగా తెలీదు. కానీ అంతకంటే మంచి పిట్ట దొరికింది, షిఫ్ట్ అయిపోయాడు.
ఓకే.
అందుకోసం ఏంటి అంటే ఇది చీటింగు 420 కిందకు వస్తుంది. ఆ సెక్షన్స్ ప్రకారం ఇతని పైన ఇతను ప్రాసిక్యూట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ కేసు కంటే కూడా ముందు మోకిలా పోలీస్ స్టేషన్లో కూడా అలాగే ఉంది, 420 కేసు.
అది 420 కేసు. అది
ఒక మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి నేను ఇలా మోసపోయాను ఒక మనిషి వల్ల, ఆ మనిషి ఆడ మనిషి కావచ్చు, మగ మనిషి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరి ద్వారా మోసపోయాను అంటే కూడా అక్కడ డీల్ చేస్తారు. ఇప్పుడు మనకి డొమెస్టిక్ వైలెన్స్ ఉంది. ఈ డొమెస్టిక్ వైలెన్స్ అనేది ఒక్క భర్త మీదే కాదు, ఒక అత్తమామ మీదే కాదు, సొంత తండ్రి మీద, సొంత తల్లి మీద, సొంత అన్నల మీద, అక్కల మీద కూడా పెట్టవచ్చు domestic violence. Domestic violence means ఏంటి అంటే ఒక కుటుంబంలో జరిగే హింస అని అర్థం. ఇప్పుడు వీడు కూడా ఈ అమ్మాయిని ఒక కుటుంబం అన్నట్లే భ్రమింపజేశాడు కదా, మరి హింసకు గురి చేస్తున్నాడు కదా, ఆ పద్ధతిలో వీడికి శిక్ష పడే అవకాశం ఉంటుంది.
Okay. Okay madam, thank you so much.
Thank you.